హాయ్, నమస్తే, అస్సలాము అలైకుం. Welcome to Fathima's Kitchen. ఈరోజు నేను మోతీచూర్ లడ్డు చేస్తున్నాను. మొత్తం అయితే స్కిప్ చేయకుండా చూడండి. మోతీచూర్ లడ్డుకైతే ఒక హాఫ్ కేజీ శనగపప్పు అయితే మంచిగా ఒక 2 గంటల ముందు నానబెట్టి పెట్టుకున్నాను. నానబెట్టిన తర్వాత ఇట్లా ఒక జల్లి బుట్టకు వేసుకోవాలి. చూడండి, ఇట్లా మెత్తగా నానాలి. నానిన తర్వాత జల్లి బుట్టకు వేసుకొని ఆ వాటర్ అంతా పోయినాక ఒక మిక్సీ జార్లో వేసి గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఎంత మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులో ఒక పావు టీ స్పూన్ అంతా ఉప్పు, ఒక చిటికెడంతా వంట సోడా వేసి మంచిగా కలపాలి. మంచిగా కలుపుకున్న తర్వాత దీన్ని కొంచెం మరీ పల్చగా అవసరం లేదు, కొంచెం ఇట్లా ఉంటే చాలు. వాటర్ అయితే వేయలేదు నేను. కొంచెం గ్రైండ్ చేస్తున్నప్పుడు కొంచెం గట్టిగా ఉంటే కొంచెం వాటర్ వేసి గ్రైండ్ చేసుకోవచ్చు. ఒక కడాయిలో నూనె వేసి నూనె వేడైనాక ఇవి కొంచెం ఇట్లా ఒత్తుకొని ఇట్లా గారెలు లెక్క వేసుకోవాలి. ఎన్నిసార్లు అయితే అన్నిసార్లు నూనెలో ఎన్ని అయితే పడతాయో అన్నీ వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. గారెల్లాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, రెండు వైపులా మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయినాక తీసి ఒక ప్లేట్లోకి వేయాలి. మొత్తం ఈ గోల్డెన్ కలర్లోకి రాగానే ఒక ప్లేట్లోకి వేసేసి మళ్ళా నెక్స్ట్ కూడా అలాగే వేసుకోవాలి. ఎన్ని అయితే అయితే అన్నీ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత చూడండి, నూనె మరీ పొగలు వచ్చే అంత వేడి అవసరం లేదు, నార్మల్గా వేడి ఉంటే చాలు. లోపల ఉడకాలి కదా. మంచిగా ఫ్రై చేసి పక్కన పెట్టేసి కొంచెం చల్లారినాక చూడండి, ఇట్లా చల్లారినాక గ్రైండ్ చేసుకోవాలి. ఇట్లా పొడి పొడిగా, వాటర్ అయితే వేయొద్దు ఇందులో. పొడి చేసుకొని లాస్ట్లో కొన్ని ఒక 15-16 యాలకులు వేసి ఇందులోనే గ్రైండ్ చేసుకోవాలి లాస్ట్ వాయిలో. చూడండి, ఇట్లా ఇట్లా అయితే సన్న రవ్వలాగా పడుతుంది. ఇప్పుడు చక్కెర వేస్తున్నా.
ఒక ముప్పావు కేజీ చక్కెర, ఆ గ్లాస్ నిండా అయితే హాఫ్ కేజీ, తర్వాత ఒక ముప్పావు కేజీ మొత్తం. ఇది ముప్పావు కేజీ చక్కెర వేసేసి ఒక కడాయిలో కొంచెం వాటర్ వేసి, పావు గ్లాస్ అంత వాటర్ వేసి దీన్ని మంచిగా కలుపుకోవాలి. కలుపుకొని కొంచెం చూడండి, ఇట్లా చూపిస్తాను నేను. లేత పాకం రావాలి, ముదురు పాకం అవసరం లేదు, లేత పాకమే రావాలి. కొంచెం ఫుడ్ కలర్ వేస్తున్నాను, రెడ్ కలర్, జాఫ్రానీ కలర్ ఉంటుంది కదా, ఆ కలర్ అయితే వేస్తున్నాను. వేసేసి ఇప్పుడు ఇది గ్రైండ్ చేసుకున్న మిశ్రమం అంతా ఇందులో వేసేయాలి. చూడండి, మంచిగా ఇట్లా లేత పాకం రావాలి. నేను చూపిస్తున్న విధంగా లేత పాకం అయితే రావాలి. ఇంకాసేపు చూడండి, నేను చూపిస్తున్నా. ఇట్లా తీగ పాకం, ఇట్లా తీగ పాకం వచ్చినాక ఈ గ్రైండ్ చేసుకున్న ఈ మిశ్రమం మొత్తం ఇందులో వేసేయాలి. శనగపప్పు మిశ్రమం అంతా ఇందులో వేసేసి మంచిగా కలపాలి. మంచిగా కలిపేసి మంచిగా లడ్డూలు అయితే ఎంత బాగా చుట్టూ వస్తుందో, ఇది చాలా బాగుంటుంది, ఈజీ ప్రాసెస్. స్టవ్ అయితే ఆఫ్ చేసిన. ఇవి కొన్ని డ్రై ఫ్రూట్స్, కలర్ అయితే సరిపోలేదు, ఇంకా కొంచెం వేస్తున్నా. అది కలర్, ఈ లడ్డూలు కొంచెం కలర్గా ఉంటేనే బాగుంటాయి కదా. ఇవి ఈ డ్రై ఫ్రూట్స్ వేస్తున్నా. తర్బూజ్ డ్రై ఫ్రూట్స్ ఇవి, తర్బూజ్ గింజలు అంటే దొరుకుతాయి. ఇవి వేసేసి ఒక 2 టేబుల్ స్పూన్లంతా నెయ్యి వేయాలి. నెయ్యి కంపల్సరీ వేయాలి, మర్చిపోవద్దు. నెయ్యి వేసిన తర్వాత దీన్ని ఒకసారి మంచిగా కలిపేసి చల్లారినాక లడ్డూలు చుట్టుకోవాలి. ఎంత ఈజీ చూడండి, మోతీచూర్ లడ్డు చాలా ఈజీ. మంచిగా కలపాలి. స్టవ్ అయితే ఆఫ్ చేసిన. ఈ మిశ్రమం వేసినాక స్టవ్ ఆఫ్ చేసేయాలి. ఇప్పుడు చూడండి చల్లారింది. చల్లారినాక చూడండి ఇట్లా చూడండి ఎంత బాగా వస్తున్నాయి లడ్డూలు. చూడండి మోతీచూర్ లడ్డూలు ఎంత ఈజీ కదా, ఈజీగా మోతీచూర్ లడ్డూలు అయితే రెడీ అయిపోతున్నాయి. చూడండి ఎంత సింపుల్, నాకైతే ఎంత టైం పట్టలేదు. సింపుల్గా మోతీచూర్ లడ్డూలు అయితే అయిపోయినాయి. చూడండి మొత్తం అయితే చుట్టేసిన, ఇంకా కొన్ని అందులో పెట్టేసిన. హాఫ్ కేజీ పప్పుకు చూడండి ఎన్ని అయినాయో. ఇంకో రెసిపీతో మళ్ళీ కలుద్దాం. చూడండి Fathima's Kitchen. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.